ఆంధ్రప్రదేశ్లో ఓడిపోబోయే మంత్రుల జాబితాలో పర్యాటక శాఖ మంత్రి రోజా మొదటి స్థానంలో ఉన్న సంగతి అందరికీ తెలుసు. గత కొంతకాలంగా ఆమెకు ఈసారి పరాజయం తప్పదనే సంకేతాలు బలంగా ఉన్నాయి. పైగా సొంత పార్టీకి చెందిన నేతలు ప్రెస్ మీట్లు పెట్టి మరీ రోజాకు వ్యతిరేకంగా మాట్లాడటం చూస్తే ఆమె ఓటమి ఆ దేవుడు కూడా ఆపలేడని అర్థమవుతూనే ఉంది. కానీ సీఎం జగన్ మాత్రం ఆమె ప్రాతినిధ్యం వహిస్తున్న నగరిలో అభ్యర్థిని మార్చలేదు. దీంతో రోజా ఓటమి ఖాయమని తెలుస్తోంది. ఇక మరోవైపు మరో మంత్రి vidadala rajini ప్రాతినిధ్యం వహిస్తున్న చిలకలూరుపేట నియోజకవర్గంలో కూడా ఆమెకు వ్యతిరేకత ఉన్నందున సీఎం జగన్ ముందుగానే ఆమెను అక్కడి నుంచి తప్పించారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అప్పజెప్పారు. కానీ ఇక్కడ కూడా విడదల రజనీకి ఎదురుగాలే ఎదురవుతుంది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి విడదల రజని రాకను అప్పటికే అక్కడ ఉన్న క్యాడర్ ఒప్పుకోవటం లేదు. దీంతో గుంటూరు వెస్ట్ లో విడదల రజనీకి సహాయ నిరాకరణ ఎదురవుతుంది. మరోవైపు రజనీ ప్రత్యర్థి టీడీపీ అభ్యర్థి అయిన మాధవికి చాలా సానుకూలత ఉండటంతో విడదల రజని ఓటమి సంకేతాలు బలంగా ఉన్నాయి. తాజాగా రవిప్రకాష్ ఆర్టీవీ ద్వారా వెల్లడించిన సర్వే ఫలితాల్లోనూ నగరి నుంచి రోజా, గుంటూరు వెస్ట్ నుంచి vidadala rajini ఇద్దరు ఓడిపోతున్నట్లుగా అంచనా వేశారు. నగరి నియోజకవర్గంలో టీడీపీ నుంచి మాజీ మంత్రి గాలి ముద్దు కృష్ణానాయుడు కుమారుడు గాలి భానుప్రకాష్ కు పోటీలో ఉన్నారు. అవినీతి ఆరోపణలు, పార్టీలో వ్యతిరేకంగా మొదలైన గ్రూపులు రోజా ఓటమికి దారితీస్తున్నాయని ఆర్టీవీ స్టడీలో తెలిపింది. అనుభవం లేకపోవటం, సొంతింటిలోనే ఇబ్బందికరమైన వాతావరణం ఉండటం భానుప్రకాష్ కు కాస్త నెగిటివ్. అయినా అంతిమంగా ఇక్కడ టీడీపీ విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉందని ఆర్టీవీ స్టడీలో తేలిందని రవిప్రకాష్ చెప్పారు. గుంటూరు వెస్ట్ లో టీడీపీ అభ్యర్థి గల్లా మాధవి, గుంటూరు ఈస్ట్ లో టీడీపీ అభ్యర్థి మహమ్మద్ నజీర్, చిలకలూరుపేటలో టీడీపీ అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావు, నరసరావుపేటలో టీడీపీ అభ్యర్థి చదలవాడ అరవింద్ బాబు గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. దీంతో vidadala rajini సీటు గల్లంతు అయింది. చిలకలూరుపేట నుంచి రజనీని గుంటూరుకు షిఫ్ట్ చేసినప్పటికీ జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రయత్నాలతో ఫలితాలు లేవని అర్థమవుతోంది.